Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది. తాజాగా చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ నటి అవికాగోర్ పెళ్లి బంధంలో అడుగుపెట్టారు. ఇక తాజాగా మరో టాలీవుడ్ సినీ జంట నిశ్చితార్థం చేసుకున్నారు. మరి ఆ లవ్ బర్డ్స్ మరెవరో కాదు, విజయ్ రష్మిక మందన. అయితే వీరిద్దరూ ఎప్పటి నుంచో ప్రేమలో ఉన్నారని ప్రచారం జరుగుతూనే ఉంది. అయితే వీరిద్దరు ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫారెన్ టూర్లు, వెకేషన్లు ఇలా ఎక్కడికి వెళ్ళినా జంటగానే వెళ్తారు. అయితే వేరెవరుగా ఫోటోలు షేర్ చేస్తూ ఇండైరెక్ట్ గా తమ ప్రేమ విషయాన్ని బయట పెడుతూ వచ్చారు ఈ లవ్ బర్డ్స్. ఇక సినీ అభిమానులు కూడా విజయ్ రష్మికలు త్వరలోనే పెళ్లి చేసుకుంటారని అంచనా కూడా వేశారు. అయితే ఇప్పుడు అదే నిజం కానుంది. త్వరలో ఈ జంట పెళ్లి పీటలెక్కబోతున్నారు. విజయ్ దేవరకొండ రష్మిక మందనలు తాజాగా నిశ్చితార్థం చేసుకున్నారు. అక్టోబర్ మూడు శుక్రవారం ఉదయం విజయ్ దేవరకొండ ఇంట్లోనే ఈ లవ్ బర్డ్స్ ఉంగరాలు మార్చుకున్నారు. ఇక విజయ్ దేవరకొండ rashmika engagement వేడుకకు కేవలం ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రమే హాజరై కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో విజయ్ రష్మికల పెళ్లి జరగనుంది. చాలా మంది సెలబ్రిటీ లాగే వీరు కూడా డెస్టినేషన్ వెడ్డింగ్ కు ప్లాన్ చేస్తున్నారు. అయితే అత్యంత గోప్యతతో ఈ ఎంగేజ్మెంట్ వేడుకలను నిర్వహించినట్లు తెలుస్తుంది. అలాగే దీనిపై ఇప్పటి వరకు ఇంకా అధికారికంగా ప్రకటన కూడా రాలేదు. ఇక విజయ్ దేవరకొండ రష్మిక మందన కలిసి గీతా గోవిందం అలాగే డియర్ కామ్రేడ్ వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక ఈ సినిమా చేస్తున్న క్రమంలోనే వీరి మధ్య స్నేహం చిగురించి ఆ తర్వాత ప్రేమగా మారింది. ఇక విజయ్ దేవరకొండ చిన్న చిన్న పాత్రలు చేస్తూ హీరోగా ఎదిగారు. తాజాగా కింగ్డమ్ అనే సినిమాలో కూడా నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. మంచి హిట్ ను తన ఖాతాలో వేసుకున్నారు. ఇక రష్మిక చలో సినిమాతో సినీ ఇండస్ట్రీకి పరిచయమై ఇక ఆ తర్వాత బ్లాక్ బస్టర్ సినిమాలో నటిస్తూ ఇటు టాలీవుడ్ లోను అలాగే బాలీవుడ్ లో కూడా తన సత్తా చాటుతున్నారు. ప్రస్తుతం విజయ్ రష్మికల ఎంగేజ్మెంట్ గురించి తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు సైతం వీరిద్దరికి కంగ్రాచులేషన్ శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం